Hi everyone, welcome to sasivlogs. ఈరోజు నా వ్లాగ్ ఈరోజు నా వ్లాగ్ ఏమనుకుంటున్నారు? ఈరోజు మా ఇంట్లో భూదేవి కిట్టి, ఇంకేముంటుంది, భూదేవి కిట్టి వ్లాగ్నే చేస్తానన్నమాట. మా భూదేవి కిట్టీలో స్పెషల్ ఏంటి అన్నది నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అదేనండి క్రౌన్. ఈ క్రౌన్ ఎవరిని వరిస్తుందో, ఈరోజు మా భూదేవి కిట్టీలో ఈ క్రౌన్ ఎవరిని వరిస్తుందో మీ అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది కదా. అందుకే వీడియోనంతా స్కిప్ చేయకుండా చూస్తే ఈ క్రౌన్ ఈరోజు ఎవరిని వరించిందో మీ అందరికీ తెలుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? కిట్టీకి ఫ్రెండ్స్ వచ్చే టైం అయింది కదా, అందుకోసం ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. డ్రింక్స్ అయితే ఇవి తెప్పించాను అన్నమాట. స్నాక్ ఐటమ్ అయితే చెగోడీలు, జిలేబీ. ఇప్పుడు తాటిపండు సీజనే కదా, ఈ టైంలోనే మనకి ఇలాగా తాటిపండు తాటిచేప దొరుకుతుంది కదా. సో ఇవి కూడా నేను ఫ్రెండ్స్కి పెట్టాలనుకుంటున్నాను. డిస్పోజబుల్స్ వాడకూడదు అని అనుకుంటా, సాధ్యమైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయాలన్నదే కూడదు అన్నది మనందరికీ తెలిసిందే. నా వంతుగా నేను సాధ్యమైనంత వరకు డిస్పోజబుల్స్ వాడకూడదనే ఫ్రెండ్స్కి ఈ స్నాక్ ఐటమ్ పెట్టడం కోసం ఈ స్టీల్ ప్లేట్స్నే తీసుకున్నాను. వాళ్ళకి వాటర్ని ఈ గ్లాస్ తోటే ఇస్తాను. ఎందుకంటే అవి వాడకూడదు అని తెలిసినప్పుడు మనకి ఎంతవరకు వీలవుతుందో అంతవరకు దాన్ని ఆచరించాలి అన్నదే నా ఉద్దేశం. ఇక ఇంత చిన్న పీస్గా ఉంటే ఇది తింటూ కూడా మనం ఆడుకోవచ్చు కదా. అబ్బా, చాలా వేడిగా ఉంది, టెంప్టింగ్గా ఉంది జిలేబీ చుట్టూ. ఇక్కడ చెట్టు కింద జిలేబీ షాప్లో వేస్తారు కదా, చాలా బాగుంటుంది. మా భూదేవి కిట్టీలో ఒక హౌసీ, ఒక రిటర్న్ టెస్ట్, ఒక గేమ్ ఉంటుంది. మరి హౌసీలు అయితే తెలిసిందే, కానీ రిటర్న్ టెస్ట్ నేనేం పెట్టానో మీ అందరికీ తెలియాలి కదా. ఇక గేమ్ ఏం ఆడించానో అది కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా. ఇవన్నీ తెలియాలంటే ఎక్కడా స్కిప్ చేయకుండా చూ ఆ విశేషాలు ఉన్నాయి. మరి నా ఛానల్ sasivlogs, sasivlogs తరపున కూడా నేను ఒక హౌసీ పెట్టాలనుకుంటున్నాను. శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన వాటినే గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. అయితే అవేంటి, వాటికి సంబంధించి చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, బోల్డ్ అని విషయాలు ఉంటాయి, విశేషాలు ఉంటాయి, సరదాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. గిఫ్ట్ పొందిన వాళ్ళకి ఆ గిఫ్ట్ వచ్చినందుకు హ్యాపీ ఫీల్ అవుతారు కదండి, అదన్నమాట.
ఐశ్వర్యలక్ష్మి ముగ్గండి ఇది, పూసలతోటి అల్లానన్నమాట. శ్రావణ మాసం కదా, లక్ష్మీ అమ్మవారిని ఇలాగా డెకరేట్ చేసుకున్నాను. ఇక ఫ్రెండ్స్ కోసం అయితే చైర్స్ వేసి రెడీగా ఉన్నానండి. ఇంత సైలెంట్గా ఉన్న ఇల్లు ఫ్రెండ్స్ రాగానే చాలా సందడితో నిండిపోతుంది. హా, కిట్టి ఫ్రెండ్స్ అయితే వచ్చేసారండి. కిట్టీని స్టార్ట్ చేసే ముందు మేము భూసూక్తాన్ని చదువుతామన్నమాట. మాది భూదేవి కిట్టి కదా, అందుకే భూసూక్తాన్ని చదువుతాము. ఈ సూక్తం చదివిన తర్వాతనే కిట్టీని స్టార్ట్ చేస్తాం. కిట్టీని స్టార్ట్ చేసిన తర్వాత ఇక చూసుకోండి, చాలా సందడి ఉంటుంది.
ఇప్పుడు కూడా శ్రావణ మాసానికి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఎవరు నుంచుంటారో చూద్దాం.
డెబ్బై ఎనిమిది.
నా sasivlogs ఛానల్ తరపున కూడా ఒక హౌసీ ఆడించి ఫస్ట్ హౌసీ విన్నర్కి పూసలతో అల్లిన పచ్చల బిందెని గిఫ్ట్గా ఇచ్చాను.
sasivlogs తరపున హౌసీ ఆడించాను కదా, ఫస్ట్ సెకండ్ థర్డ్ బాదం అయితే గిఫ్ట్గా ఇస్తున్నాను.
రిటర్న్ టెస్ట్ ఏం పెడదామబ్బా అని ఆలోచించాను. టక్కును గుర్తుకొచ్చింది, ఇది శ్రావణ మాసం కదా, లక్ష్మీ అమ్మవారి పేర్లనే టెస్ట్గా పెడదామనుకున్నాను. త్రీ మినిట్స్ టైం ఇచ్చాను. లక్ష్మీ అమ్మవారి పేర్లు అంటే అష్టలక్ష్ములకి ఈ పేర్లు ఉన్నాయి కదా, అలాగే గృహలక్ష్మి, ద్వారలక్ష్మి, ఇలా ఎవరికి తోచినటువంటి లక్ష్మీ అమ్మవారి పేర్లని వాళ్ళని రాయమన్నాను. మన వాళ్ళేం తక్కువ కాదండోయ్, చాలా చక్క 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 చక్కగా రాశారు లక్ష్మీ అమ్మవారి పేర్లు. వీళ్ళందరూ ఎంత శ్రద్ధగా రాస్తున్నారో చూసారండి. చాలా సైలెంట్గా వాళ్ళ మనసుల్లోకి ఏ లక్ష్మీ స్వరూపం ఏ రకంగా గుర్తుకు వచ్చిందో గుర్తు చేసుకుంటూ చాలా చక్కగా రాశారండి. వాళ్ళు రాసిన చదివిన తర్వాత అన్నీ లక్ష్మీ స్వరూపాలే కదా అని అనిపించింది నాకు. రిటర్న్ టెస్ట్ అయిపోయిన తర్వాత స్నాక్స్ తీసుకుని గేమ్ని ఆడతామండి. గేమ్ కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్గా ఎవరికైతే ఎక్కువ మనీ వచ్చిందో వాళ్ళే క్వీన్ ఆఫ్ the month అన్నమాట. మా ఇంట్లో క్వీన్ ఆఫ్ the month ఎవరయ్యారో మీకు చూడాలని ఉంది కదా, ఆగండి ఆగండి చూద్దరు కానీ. Queen of the month B Vardhani గారు. కిట్టీలో ఒక్కో రౌండ్లో ఒక్కొక్కళ్ళ మనీని ఎక్కువ గెలుచుకుంటూ ఉంటామండి. కానీ ఫైనల్గా ఎవరికైతే ఎక్కువ మనీ వస్తుందో వాళ్ళే క్వీన్ ఆఫ్ the month అవుతారన్నమాట.
Queen of the month Bhudevi kitty ఈ శ్రావణ మాసం శ్రావణలక్ష్మి విన్నర్ భోజనపల్లి వర్ధని గారు.
ఇవండి మా భూదేవి కిట్టి విశేషాలు, సంగతులు. ఎవ్రీ మంత్ అందరం వెయిట్ చేస్తూ ఉంటాం క్రౌన్ ఎవరిని వరిస్తుందా అని. ఎవరైతే మనీ ఎక్కువ గెలుచుకుంటారో వాళ్ళే క్రౌన్ని గెలుచుకుంటారన్నమాట. ఇంకా ఏంటండి ఆలోచిస్తున్నారు? మీ కిట్టీల్లో కూడా ఇలా సెలబ్రేట్ చేసుకోండి. మా కిట్టీకి ఒక లైక్ మాత్రం ఇచ్చేయండి.